గురువు సమాజ నిర్మాత బ్రహ్మానందచారి. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం చెరువుపల్లె గ్రామంలో శ్రీ సాయి విద్యా మందిర్ కరస్పాండెంట్ శ్రీ శ్రీ వేణుగోపాల్కు విద్యార్థుల తల్లిదండ్రులతో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మానానికి ముఖ్య అతిథిగా వచ్చిన శ్రీ శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ బ్రహ్మానందచారి మొదట వేణుగోపాల్ను ఘనంగా సన్మానించారు. అనంతరం సందర్శులు ఉద్దేశించి బ్రహ్మానందచారి మాట్లాడుతూ గురువు సమాజ నిర్మాతని ముప్పై సంవత్సరాల నుంచి విద్యార్థుల అభివృద్ధికి వేణుగోపాల్ చేస్తున్న కృషి అద్భుతమని అన్నారు. సన్మాన గ్రహీత వేణుగోపాల్ మాట్లాడుతూ నన్ను సన్మానించిన విద్యార్థుల తల్లిదండ్రులు బ్రహ్మానందచారికి కృతజ్ఞతలు తెలిపారు. చెరువుపల్లి గ్రామం ఆప్యాయతలకు మారుపేరని వివరించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం కృష్ణవేణి, భాను ప్రకాష్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి సాయి విద్యా మందిర్ బనగానపల్లె మండలం చెరుపల్లె గ్రామంలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ అనేక మందిని విద్యావంతులను చేయడమే కాకుండా అనేక మందిని ఉద్యోగస్తులను చేయడమే కాకుండా సమాజాన్ని తీర్చిదిద్దేది నా బాధ్యత అని చెప్పి వేణుగోపాల్ సారు తక్కువ ఫీజుతో చెరుపల్లె గ్రామానికి విద్యాభివృద్ధి కోసం కృషి చేయడం చాలా సంతోషం అని చెప్పి మీ బ్రహ్మానందచారి అంటాడు. ఎందుకు ఈ మాట అంటాడంటే, దేశానికి స్వాతంత్రం తీసుకొని రావడంలో గాంధీ, నెహ్రూ, కొదవ నాయకులు ఎంత కృషి చేసినారో అలాగే బాలగంగాధర్ తిలక్ కూడా కృషి చేయడం జరిగిందనమాట. ఆ రోజుల్లో పాత్రికేయులు ఉండేవాళ్ళంట. అడిగినారంట బాలగంగాధర్ తిలక్ను, ఏమయ్యా నువ్వు దేశానికి స్వాతంత్రం వస్తే ఏమవుతావు, ఒక ప్రధానమంత్రి అవుతావా, ఒక రాష్ట్ర రాష్ట్రపతి అవుతావా, ముఖ్యమంత్రి అవుతావా అంటే, లేదయ్యా నేను ఇప్పటికి ఉపాధ్యాయుని, ఎప్పటికైనా నేను ఉపాధ్యాయుని అని చెప్పి బాలగంగాధర్ తిలక్ తన మాటల్లో తెలియజేయడం జరిగింది. ఎందుకనంటే ఒక ఉపాధ్యాయునికి ఒక డాక్టర్ శిష్యుడు అవుతాడు, ఒక ఇంజనీర్ శిష్యుడు అవుతాడు, ఒక గడేకారి కూడా శిష్యుడు అవుతాడు చదివింటే. ప్రతి ఒక్కరిని కూడా తీర్చిదిద్దేది ఉపాధ్యాయుడు అనమాట. కాబట్టి ఇంత గొప్ప వృత్తిని చేపట్టడమే కాకుండా చెరుక చెరుపల్లె గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఈ గ్రామీణ అభివృద్ధి కోసం కృషి చేయడమే కాకుండా అనేక మందిని తన వంతు బాధ్యతగా విద్యార్థులుగా తీర్చిదిద్దుతున్న సమయంలో మన సార్కు దాదాపు వచ్చేసి ఇతర రాష్ట్రాల నుంచి అనేక రాష్ట్రాల నుంచి కూడా అవార్డులు రావడం చాలా సంతోషం అని చెప్పి మీ బ్రహ్మానందచారి అంటాడు. స్వచ్ఛ స్వచ్ఛ విద్యాలయ అవార్డు, సాహిత్య మండలి అవార్డు, జిల్లా ఉపాధ ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు, అలాగే నేషనల్ ఎక్సలెన్సీ అవార్డు కూడా సార్కు రావడం చాలా సంతోషం. ఇంత గొప్ప అవార్డులు సాధించినందుకు వేణుగోపాల్ దంపతులకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి. వాస్తవంగా వచ్చేసి చెరుపల్లె గ్రామం అంటేనే పాపం ఆప్యాయతకు అనురాగానికి పుట్టిన ఊరు. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఇతర వ్యక్తులను ప్రేమించే గుణం ఉన్నది. అలాగే అలాంటి గ్రామంలో వేణుగోపాల్ సార్ ఉండి తన వంతు బాధ్యతలు నిర్వహిస్తూ గ్రామీణాభివృద్ధికి కృషి చేస్తున్నందుకు చెరుపల్లె గ్రామస్తులు ఇంతమంది తల్లిదండ్రులు వచ్చినందే ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి మీ బ్రహ్మానందచారి తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశాన్ని జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో నిర్వహించిన సందర్భంగా ఇక్కడికి వచ్చిన వారికి, విద్యార్థులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలతో అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి సా బనగానపల్లె మండలం చెరుపల్లె గ్రామంలోని సాయి విద్యా మందిర్ ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సార్ గారిని సన్మానించడం జరిగింది. అలాగే సార్ గారు వేణుగోపాల్ సార్ గారికి అనేక అవార్డులు కూడా రావడం జరిగింది. దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో అనేక మందిని విద్యావంతులను, ఉద్యోగస్తులను చేయడమే కాకుండా తక్కువ ఫీజుతో విద్యాదానాన్ని కూడా సార్ చేస్తున్న సందర్భంగా బ్రహ్మానందచారి సార్ గారిని అభినందించడం జరిగింది. అలాగే సార్ గారికి కృషిగా మేడం గారు అయితేమి, అలాగే ఉపాధ్యాయ బృందం అయితేమి విద్యార్థులను నిత్యం మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి చేస్తున్న ప్రయ ప్రయత్నానికి చాలా సంతోషపడి జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి వేణుగోపాల్ సార్ను అభినందించడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి విద్యాదానమే అన్ని దానాల కంటే గొప్ప దానమని, వాస్తవంగా ఇటువంటి కృషి చేయడం, అందులో గ్రామీణ ప్రాంతంలో ముప్పై సంవత్సరాల నుంచి ఇలాంటి కృషి చేస్తున్న సందర్భంగా బ్రహ్మానందచారి వేణుగోపాల్ సార్ దంపతులను, ఉపాధ్యాయ బృందాన్ని, విద్యార్థులను అందరినీ పేరు పేరున అభినందిస్తున్న మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలతో.